Team India head coach Gautam Gambhir పై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Asia Cup 2025 టోర్నీలో భాగంగా పాకిస్తాన్తో జరుగుతున్న ఫైనల్లో team India star pacer Arshdeep Singh కి అవకాశం ఇవ్వకపోవడాన్ని నెటిజన్లు తప్పుపడుతున్నారు. శ్రీలంకతో గత మ్యాచ్లో మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శన కనబరిచిన అర్షదీప్ సింగ్ ని ఆడించాల్సిందని అభిప్రాయపడుతున్నారు. హార్దిక్ పాండ్యా గాయంతో ఈ మ్యాచ్ కి దూరం కాగా రింకు సింగ్ కి అవకాశం కల్పించారు. అయితే ఈ నిర్ణయాన్ని అభిమానులు తప్పుపడుతున్నారు. ఎక్స్ట్రా బ్యాటర్ కోసం బౌలింగ్ విభాగాన్ని బలహీనం చేస్తారని ప్రశ్నిస్తున్నారు. బుమ్రాకి తోడుగా మరో ఎండ్లో ఎవరు బౌలింగ్ చేస్తారని ప్రశ్నిస్తున్నారు. పూర్తిగా స్పిన్ బౌలింగ్ పై ఆధారపడడం సరికాదని సూచిస్తున్నారు. మరోవైపు ఫైనల్లో అర్షదీప్ సింగ్ ని ఖచ్చితంగా ఆడించాలి అని టీమిండియా మాజీ క్రికెటర్లు ఇర్ఫాన్ పఠాన్, రవిచంద్రన్ అశ్విన్ సూచించారు. స్లాగ్ ఓవర్స్ లో ఖచ్చితమైన యార్కర్లు వేయడం అర్షదీప్ సింగ్ స్పెషాలిటీ అని, హార్దిక్ పాండ్యా లేకుంటే అతన్ని ఖచ్చితంగా ఆడించాలని చెప్పారు. కానీ గంభీర్ మాత్రం ఎక్స్ట్రా బ్యాటర్కే ఓటేశాడు. ఇక అర్షదీప్ సింగ్ పై నెటిజన్లు సానుభూతి కనబరుస్తున్నారు. అద్భుత ప్రదర్శన కనబరిచిన తర్వాత కూడా జట్టులో చోటు దక్కించుకోకపోవడం దురదృష్టకరమని, గంభీర్ అనాలోచిత నిర్ణయాలతో అర్షదీప్ సింగ్ కి అన్యాయం జరుగుతుంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మ్యాచ్ లో టీమిండియా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. పిచ్ కండిషన్స్ నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నామని team India T20 captain Suryakumar Yadav తెలిపాడు. అయితే గంభీర్ నిర్ణయాన్ని మీరు సమర్థిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.